శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి ఆలయం అన్నవరం. ఇది ఒక దివ్య పుణ్యక్షేత్రం. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లాలో రత్నగిరి కొండపై నెలకొని ఉన్నటువంటి అన్నవరం శ్రీ సత్యనారాయణ స్వామి ఆలయం గురించి మాట్లాడుకోబోతున్నాం. ఈ ఆలయం భారతదేశంలోని ప్రముఖ పుణ్యక్షేత్రాలలో ఒకటిగా పరిగణించబడుతుంది. ఇక్కడ సత్యనారాయణ వ్రతం ఆచరించడం ద్వారా భక్తులు సంపద, ఆరోగ్యం మరియు శ్రేయస్సు పొందుతారని నమ్ముతారు. ఈరోజు వీడియోలో ఆలయ చరిత్ర, స్థల పురాణం, నిర్మాణం, వ్రతం యొక్క ప్రాముఖ్యత మరియు ఇతర విశేషాల గురించి వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియోని లైక్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. వివరాల్లోకి వెళ్తే స్థల పురాణం. అన్నవరం ఆలయం యొక్క స్థల పురాణం స్కాంద పురాణంలోని రేవాఖండంలో వివరించబడింది. పురాణం ప్రకారం మేరు పర్వతం యొక్క భార్య మేనక శ్రీ మహావిష్ణువు గురించి తపస్సు చేసి విష్ణుమూర్తి యొక్క అనుగ్రహంతో ఇద్దరు కొడుకులు పొందింది, భద్రుడు మరియు రత్నకుడు. అయితే భద్రుడు శ్రీరామచంద్రమూర్తికి నివాస స్థానంగా భద్రాచలంగా మారగా, రత్నకుడు మహావిష్ణువును తపస్సు ద్వారా మెప్పించి శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామిగా వెలిసినటువంటి రత్నగిరి లేదా రత్నాచలం కొండగా మారాడు. అంటే స్వామివారు వెలిసింది ఈ రత్నగిరిపైన అని అర్థం. ఈ ఆలయం 1891లో స్థాపించబడింది. ఈరంకి ప్రకాశరావు అనే బ్రాహ్మణ భక్తుడు మరియు రాజా ఇనుగంటి వెంకట రామరాయని బహదూర్లకు ఒకే ఒక సమయంలో స్వామి కలలు కనిపించే శ్రావణ శుక్ల విదియ ముఖ నక్షత్రంలో గురువారం నాడు నేను రత్నగిరి కొండపై ప్రత్యక్షమవుతాను, నా విగ్రహాన్ని ప్రతిష్ఠించి సేవించండి అని ఆదేశించారు. అయితే ఈ దివ్య దర్శనం తర్వాత శ్రావణ శుక్ల పాడ్యమి నాడు వారి కొండపై వెతకగా కృష్ణ కుటజ అంటే అంకుడు చెట్టు కింద సూర్యకిరణాలతో వెలిగిపోతున్నటువంటి సత్యనారాయణ స్వామి విగ్రహాన్ని కనుక్కున్నారు. అదే విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఆలయ నిర్మాణాన్ని జరిపారు. అయితే అన్నరాజు కథ కూడా మనం తెలుసుకోవాలి. స్థల పురాణంలో మరో కథ ప్రకారం అన్నరాజు అనే రాజు తన రాజ్యాన్ని శత్రువు చేతిలో కోల్పోయి రత్నగిరి కొండకు చేరుకున్నాడు. అక్కడ సత్యనారాయణ స్వామిని భక్తితో ఆరాధించగా స్వామి కలలో కనిపించి, రాజా, నీ రాజ్యం నీకు తిరిగి లభిస్తుంది అని వరమిచ్చారు. తరువాత ఉండూరు సంస్థానాధిపతికి కలలో కనిపించి ఆలయ నిర్మాణం కట్టించమని ఆదేశించారు. దానితో ఈ ఆలయం నిర్మితమైంది. ఇది ఓ కథ.
అయితే ఆలయం యొక్క నిర్మాణ శైలి, అన్నవరం ఆలయం ద్రవిడ శైలిలో నిర్మించబడింది మరియు 2 అంతస్తుల్లో ఉంటుంది. క్రింద భాగంలో నారాయణ యంత్రం ఉండగా పై అంతస్తులో స్వామి విగ్రహం ప్రతిష్ఠించబడింది. ఆలయం రథాకారంలో 4 చక్రాలతో నిర్మింపబడింది. ఇది అగ్ని పురాణం ప్రకారం రూపొందించబడింది. స్వామివారి విగ్రహం 13 అడుగుల ఎత్తు, అంటే 4 మీటర్ల ఎత్తులో స్తూపాకారంలో ఉంది. ఇది త్రిమూర్తుల స్వరూపాన్ని సూచిస్తుంది. క్రింద భాగం బ్రహ్మ, మధ్య భాగం శివుడు మరియు పై భాగం శ్రీ మహావిష్ణువుగా పూజించబడుతుంది. ఇక్కడ పంచాయతన పూజ జరుగుతుంది. ఆలయంలో పంచాయతన పద్ధతిలో పూజలు జరుగుతాయి. ఇది స్వామివారి కీర్తి ప్రతిష్టలు మరింతగా పెంచుతుంది. ఆలయం వద్ద రామాలయం, కళ్యాణ మండపం, విశ్రాంతి మందిరం మరియు వనదుర్గ విగ్రహం కూడా ఉన్నాయి. వనదుర్గ ఆలయ రక్షణ కోసం రాత్రి వేళల్లో కాపలాగా ఉంటుందని ఇక్కడ భక్తులు ప్రగాఢంగా నమ్ముతారు. ఇక్కడ పంపా నది, ఆలయ సమీపంలోని పంపా నది ప్రవహిస్తుంది. ఇది ఈ క్షేత్రానికి మరింత పవిత్రతను జోడిస్తుంది. ఆలయానికి ఘాట్ రోడ్డు మరియు మెట్ల మార్గం ద్వారా చేరుకోవచ్చు. ఇది భక్తులకు ఎంతో సౌకర్యంగా ఉంటుంది. అయితే సత్యనారాయణ స్వామి వారి వ్రతం యొక్క ప్రాముఖ్యత, ఈ కలియుగంలో అత్యంత పవిత్రమైన మరియు ఫలవంతమైన వ్రతంగా ఇది పరిగణించబడుతుంది. ఈ వ్రతం ఆచరించడం ద్వారా భక్తులకు సంపద, ఆరోగ్యం, విద్య, వ్యాపారంలో విజయం మరియు మోక్షాన్ని పొందుతారని నమ్ముతారు. అయితే కొత్తగా పెళ్ళైన దంపతులు ఈ వ్రతాన్ని ఆచరించడం హిందూ ఆచారంలో ఓ ముఖ్యమైన భాగం. మరి వ్రత విధానం, ఈ వ్రతం సాధారణంగా పౌర్ణమి, ఏకాదశి లేదా సంక్రాంతి రోజుల్లో ఆచరించబడుతుంది. ప్రత్యేకించి వైశాఖ, కార్తీక మరియు మాఘమాసాల్లో. సామాగ్రి: పసుపు, కుంకుమ, గంధం, బియ్యం, తమలపాకులు, కొబ్బరికాయలు, పూలమాలలు, తులసి దళాలు, కలసం, పంచామృతాలు మరియు స్వామి విగ్రహం లేదా చిత్రపటం. ఉదయం స్నానం చేసి స్వామిని మనసులో తలచి సంకల్పం చేయాలి. పసుపు గణపతి పూజతో ప్రారంభించి కలస పూజ, స్వామి విగ్రహానికి అభిషేకం, నైవేద్యం సమర్పించి వ్రత కథలు చదువుతారు. ఆ తరువాత హారతి ఇచ్చి ప్రసాదాన్ని స్వీకరిస్తారు. వ్రత కథల విషయానికి వస్తే సత్యనారాయణ వ్రత కథలు 5 అధ్యాయాలుగా ఉంటాయి. ఇవి స్కాంద పురాణంలోని రేవాఖండంలో వివరించబడ్డాయి.
ఈ కథలు భక్తిని, సత్యనిష్టను మరియు వ్రతం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెప్తాయి. అయితే వార్షిక ఉత్సవాలు ప్రతి సంవత్సరం వైశాఖ శుద్ధ దశమి నుండి బహుళ పాడ్యము వరకు సత్యనారాయణ స్వామి కళ్యాణ మహోత్సవం ఎంతో ఘనంగా జరుగుతుంది. ఈ ఉత్సవంలో స్వామి మరియు అమ్మవార్లకు పెళ్లి కుమారుడు కుమార్తెలుగా అలంకరణ, రథోత్సవం మరియు వసంతోత్సవం నిర్వహించబడతాయి. ఈ మాసంలో భక్తుల సంఖ్య అధికంగా ఉంటుంది మరియు సామూహిక వ్రతాలు విరివిగా జరుగుతాయి. ఆలయంలో నిత్య పూజలు, అభిషేకాలు, సహస్రనామార్చన మరియు సామూహిక వ్రతాలు నిర్వహించబడతాయి. భక్తులు తమ కోరికలను తీర్చుకోవటానికి వ్రతం చేస్తారు. ఆలయం వద్ద రత్నగిరి సత్రం మరియు ఫలాహారశాలలు భక్తులకు సౌకర్యాలను అందిస్తాయి. అయితే ఆలయం యొక్క ప్రాముఖ్యత: అన్నవరం ఆలయం రాష్ట్రంలో అత్యంత ధనిక ఆలయాలలో ఒకటిగా గుర్తింపు పొందింది. రోజు వేలాది మంది భక్తులు స్వామివారిని దర్శించుకుంటారు. ఈ ఆలయం పిలిస్తే పలికే దైవంగా పేరుగాంచింది మరియు భక్తులు ఇక్కడ దర్శనం చేసుకోవటం ద్వారా ప్రశాంతతను పొందుతారు అని నమ్ముతారు. ఇంకా సందర్శన సమాచారం విషయానికి వస్తే, అన్నవరం తూర్పుగోదావరి జిల్లాలోని శంఖవరం మండలంలో ఉంది ఆలయం. ఇది తుని నుండి 18 కిలోమీటర్లు, కాకినాడ నుండి 51 కిలోమీటర్లు మరియు విశాఖపట్నం నుంచి 120 కిలోమీటర్ల దూరంలో ఉంది. జాతీయ రహదారి 16 మరియు హౌరా చెన్నై రైల్వే లైన్లో బి కేటగిరీ రైల్వే స్టేషన్ ద్వారా ఈ ఆలయానికి చేరుకోవచ్చు. ఆలయం వద్ద రత్నగిరి సత్రం, ఫలాహారశాలలు మరియు గదులు భక్తులకు ఎప్పుడూ అందుబాటులో ఉన్నాయి. అన్నవరం సత్యనారాయణ స్వామి ఆలయం కలియుగంలో భక్తుల కోరికలు తీర్చే పవిత్ర క్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయ దర్శనం మరియు వ్రతం ఆచరణ భక్తులకు ఆధ్యాత్మిక శాంతి మరియు సంపదను ఇస్తుంది. మీరు కూడా ఈ పుణ్యక్షేత్రాన్ని సందర్శించి సత్యనారాయణ స్వామి యొక్క దివ్య దర్శనాన్ని పొందండి. ఓం నమో సత్యదేవాయ నమః.
శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతకథ సర్వ శుభాలు కలిగే మార్గం. ఈ దివ్యమైన శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతకథను ఏకాగ్రతతో భక్తి శ్రద్ధలతో ఆలకించే వారికి తక్షణమే మనశ్శాంతి, దరిద్ర విముక్తి మరియు అన్ని కోరికల సిద్ధులు కలుగుతాయని పురాణాలు ఘోషిస్తున్నాయి. ఈ కథను వినడం వలన కలిగే లాభం సాక్షాత్తు యజ్ఞం చేసినంత పుణ్యాన్ని ఇస్తుంది. ఈ కథను మీ కుటుంబ సభ్యులు మరియు బంధుమిత్రులకు షేర్ చేయండి. అలానే వారికి కూడా శుభాలు కలుగుతాయి. పూర్వకాలంలో పవిత్రమైన నైమిశారణ్యం సహస్రాబ్దాలుగా ఋషులు మునులు తపస్సు చేసిన వనం పచ్చదనంతో ప్రశాంతతతో వెలుగుతోంది.
ఆ పుణ్యక్షేత్రంలో వేల కొలది మంది మునులు, ముఖ్యంగా శౌనకాది మహామునులు లోక కళ్యాణం కోసం సుదీర్ఘమైన యజ్ఞాన్ని ఆచరిస్తున్నారు. ఆ అద్భుతమైన యజ్ఞ వేదిక వద్దకు పురాణేతిహాసాలను క్షుణ్ణంగా తెలిసిన సూత మహాముని విచ్చేశారు. మునులందరూ ఆయనను అత్యంత గౌరవంగా సత్కరించి వారి సందేహాన్ని విన్నవించుకున్నారు. ఓ సూత మహాముని, కలియుగంలో ధర్మం రోజు రోజుకు క్షీణిస్తోంది. మానవుల శక్తి, ఆయుష్, సత్యం అన్నీ కూడా క్షీణించుకుపోతున్నాయి. వారు నిత్యం రోగాలు, అధిక దారిద్ర్యం మరియు మానసిక అశాంతితో బాధపడుతున్నారు. వారికి అతి తేలికైన, అతి తక్కువ ఖర్చుతో క్షణాల్లో తమ కష్టాలను పోగొట్టుకొని తమ కోరికలను నెరవేర్చుకోగలిగే ఒక మార్గం ఏదైనా ఉంటే మాకు దయతో తెలియజేయండి అని అడిగారు. మునుల ఆర్తిని, లోక శ్రేయస్సు పట్ల వారి దయను చూసి సూత మహాముని సంతోషించి, ఓ మునులారా, మీ ప్రశ్న సకల మానవాళికి పరవశమైంది. ఈ వ్రత రహస్యాన్ని సాక్షాత్తు నారద మహాముని వైకుంఠంలో శ్రీమన్నారాయణ్ణి అడిగి తెలుసుకున్నారు అని పలికి భక్తితో వ్రతకథను మొదలుపెట్టారు. కాశికా నగరానికి దగ్గరలో గోదావరి నదీ తీరంలో సదాశివుడు అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన నిరుపేద, దైవభక్తి ఉన్నప్పటికీ దరిద్ర దేవత ఆయన్ని వదల్లేదు. ఆయన చింపిరి గుడ్డలతో ఆకలితో బాధపడుతూ ఒకరోజు భిక్షాటనకు వెళ్ళినా ఏమీ దొరక్క నిరాశతో ఒక మహావృక్షం కింద కూర్చొని తన దుస్థితికి విలపిస్తూ ఉన్నాడు. ఆ సమయంలో దివ్యమైన తేజస్సుతో వృద్ధ బ్రాహ్మణ రూపంలో సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడు ఆయన యొద్దకు వచ్చారు. ఆ బ్రాహ్మణుడి తేజస్సు ముందు సదాశివుడు బాధ క్షణంలో మాయమైపోయినట్టు అనిపించింది. ఓ విప్రోత్తమ, నీవు ధర్మాత్ముడవైనప్పటికీ ఇంతటి దారిద్ర్యంలో ఉండడానికి కారణమేమిటి? పూర్వజన్మ కర్మ ఫలితం ఇది. కానీ ఈ బాధ నుండి విముక్తి పొందేందుకు కలియుగంలో అతి సులభమైన మార్గం ఉంది అని ఉపదేశించారు. నువ్వు తక్షణం శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరించు. ఈ వ్రతం తక్షణ ఫలితాన్ని ఇచ్చేది. కేవలం సత్యస్వరూపుడైన శ్రీమన్నారాయణుడిపై పూర్తి విశ్వాసం ఉంచితే చాలు అని ఆయన చెప్పాడు. స్వామి వ్రతానికి కావాల్సిన సులభమైన పదార్థాలు అన్నిటి గురించి, వ్రత విధానాన్ని గురించి స్పష్టంగా చెప్పి ఆ వృద్ధ బ్రాహ్మణుడు అదృశ్యమైపోయాడు. సదాశివుడు ఆ ఉపదేశాన్ని విని ఎంతో ఉత్సాహంతో ఎక్కడెక్కడి నుంచో వ్రత సామాగ్రిని సంపాదించి అత్యంత భక్తితో చిత్తశుద్ధితో వ్రతాన్ని ఆచరించి ఆ తీర్థ ప్రసాదాన్ని ప్రజలకు పంచాడు.
వ్రతం పూర్తి కాగానే ఆయన దారిద్ర్యం మాయమై అపారమైన సంపదకు అధిపతి అయ్యాడు సదాశివుడు. ఆ తర్వాత నిత్యం ఈ వ్రతాన్ని ఆచరిస్తూ సుఖంగా జీవించాడు. అదే నగరంలో సాధువు అనే ఒక ధనిక వర్తకుడు ఉండేవాడు. అతనికి దేనికి కొదవలేదు. కానీ సంతానం లేదనే లోటు మాత్రం ఆయన్ని నిరంతరం వేధించేది. ఒకరోజు సదాశివుడు ఆచరించినటువంటి వ్రత మహిమను తెలుసుకొని, నాకు సద్గుణవంతుడైన సంతానం కలిగితే తప్పకుండా ఈ వ్రతాన్ని ఆచరిస్తాను అని మనసులో బలంగా మొక్కుకున్నాడు. ఆ మొక్కు ఫలితంగా ఆయనకు కళావతి అనే అందమైన కుమార్తె జన్మించింది. ఆ తర్వాత వ్యాపార వ్యవహారాల్లో మునిగిపోయినటువంటి సాధువు తన మొక్కుకున్న వ్రతాన్ని పూర్తిగా మర్చిపోయాడు. కళావతి యుక్త వయసుకు వచ్చి వివాహ సమయం రాగానే భార్య లీలావతి వ్రతం గురించి మర్చిపోకండి అని గుర్తు చేసింది. కానీ వ్యాపార గర్వంతో వివాహం తర్వాత చేస్తాలే అని వాయిదా వేశాడు. కుమార్తె వివాహం వైభవంగా జరిగింది. ఆ తర్వాత సాధువు తన అల్లుడితో కలిసి వ్యాపారం కోసం సముద్ర ప్రయాణం చేసి నౌకలో వజ్రాలు వైడూర్యాలు తీసుకొని వెళ్ళాడు. ఆ సమయంలో రత్నసానుపురం రాజు యొక్క ఆగ్రహానికి గురై అతని సంపదను కోల్పోయి భయంకరమైన కారాగారంలో మగ్గిపోయారు. సాధువు అల్లుడు కారాగారంలో ఉండగా ఇంటి వద్ద లీలావతి, కళావతి అంతులేని దరిద్రం, దుఃఖంలో మునిగిపోయారు. లీలావతి కూతురు భిక్షాటన చెయ్యాల్సిన దుస్థితి ఏర్పడింది. ఒకరోజు కళావతి ఒక బ్రాహ్మణుడి ఇంట్లో శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం జరుగుతూ ఉండగా చూసి దాని ఆద్యంతం శ్రద్ధగా విని స్వామిని ప్రార్థించి ప్రసాదం తీసుకుని వచ్చింది. ఆ ప్రసాదాన్ని స్వీకరించగానే మొక్కు తీర్చని సాధువుపై స్వామి చూపిన కోపం శాంతించింది. రత్నసానుపురం రాజుకు ఆ రాత్రే స్వామి కలలో దర్శనమిచ్చి, ఓ రాజా, నువ్వు అన్యాయంగా కారాగారంలో ఉంచిన వర్తకుడు నా భక్తుడు. వెంటనే అతన్ని, అతని అల్లుణ్ణి విడిపించి అతని సంపదను తిరిగి ఇచ్చేయండి. లేకుంటే నీ రాజ్యాన్ని, సర్వస్వాన్ని కోల్పోతా అని ఆజ్ఞాపించారు. రాజు వెంటనే మేల్కొని భయపడి వారిని విడిపించి సంపదని ఇచ్చి సత్కరించాడు. సాధువు, అల్లుడు ఇద్దరూ కూడా కారాగారం నుండి విడుదల కాగానే స్వామి కరుణను అర్థం చేసుకొని తాము చేసిన పొరపాటుకు పశ్చాత్తాపపడ్డారు. వారు వెంటనే సముద్ర తీరంలోనే అత్యంత భక్తితో వైభవంగా సత్యనారాయణ వ్రతాన్ని ఆచరించి మొక్కు తీర్చుకున్నారు. వ్రతం పూర్తి కాగానే స్వామి అనుగ్రహంతో వారు సుఖంగా అపార సంపదతో ఇంటికి చేరుకొని ఆ తర్వాత నిత్యం ఈ వ్రతాన్ని ఆచరించి అష్టైశ్వర్యాలతో జీవించారు. ఈ పవిత్రమైన సత్యనారాయణ స్వామి వ్రత కథను శ్రద్ధగా విన్న మరియు ఆచరించిన వారికి సంతానం, ధనలాభం, ఉద్యోగం, విద్య మరియు దీర్ఘాయుష్యు కలుగుతాయి. మీ కుటుంబంలో ఎటువంటి కష్టాలు ఉన్నా ఈ కథ వినడం ద్వారా, ఇంకా సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేయడం ద్వారా అవన్నీ తొలగిపోతాయి. ఈ వ్రతాన్ని ఆచరించి మీ బంధుమిత్రులకు ప్రసాదాన్ని పంచడం ద్వారా అందరిపై స్వామి అనుగ్రహం లభిస్తుంది. ఈ కథ విన్న మీకు మరియు మీ కుటుంబ సభ్యులకు శ్రీ సత్యనారాయణ స్వామి అనుగ్రహంతో సర్వశుభాలు, శాంతి మరియు సంతోషం కలుగుతాయని నేను ఆశిస్తున్నాను. సో
ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని క్రింద కామెంట్స్ రూపంలో రాయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మికపరమైన వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.